TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి ఉగాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ముందుగా నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని తెలియజేస్తున్నాను. విశ్వావసునామ సంవత్సరంలో జరిగేటటువంటి ద్వాదశ రాశుల వారికి ఈ ఉగాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఎలా ఉంటుందో మనం రాశుల వారీగా ఒక్కొక్క రాశి నుంచి తెలుసుకుందాం. మీనరాశి. ఈ మీనరాశి వారందరికీ కూడా మనకి ఈ విశ్వావసునామ సంవత్సరము ఆదాయం ఎనిమిది, వ్యయం రెండుగా ఉంది. అలాగే రాజ్యపూజ్యము ఆరు, అవమానం ఐదుగా ఉంది. ఆ ఏలినాటి ప్రభావంలో ఉన్నారు మీరంతా కూడా. మరి బ్రహ్మాండంగా మీకు ఉద్యోగంలో అభద్రతా భావం లేదు. మీరు చేసేటటువంటి ఉద్యోగం సెక్యూర్డ్గా ఉంటుంది. విదేశాలకి మీకు వెళ్ళడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం పోవడం వల్ల లాస్ట్ ఇయర్తో మనం పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు జీవితంలో క్లారిటీ వస్తుంది ప్రతి విషయం పట్ల. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అంతా కూడా కన్ఫ్యూజన్స్తో గడిపారు మీరు. మరి పన్నెండింట్లో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వల్ల పడక సౌఖ్యం తక్కువ, భర్తతో భార్యలతో మీరంతా కూడా వేరే వేరే దూర ప్రాంతాల్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వల్ల నిద్ర బాగా ఎక్కువ పోతారు, బద్ధకం బాగా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. మీకు ప్రతి పని కూడా చేద్దాంలే చూద్దాంలే అని వేత ధోరణి వేచి ఉండేటటువంటి ధోరణి బాగా పెరిగిపోతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క గురుగ్రహము అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వల్ల ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల ఎలా జరుగుతుందండి అంటే బ్రహ్మాండంగా మీనరాశి వాళ్ళందరికీ కూడా ఉంటుంది. పిల్లల నుంచి అనేకమైనటువంటి తలపోట్లు ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే శత్రువులపై ఆధిపత్యం చేస్తారు. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీకు బ్రహ్మాండంగా దూసుకు వెళ్ళిపోతారు ఆ షష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన. ఈ విధంగా మనకి చైనాకి ఇట్లాగా డ్రగ్స్ అన్నీ కూడా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్లు చేయడము ఇలా అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృత్తిలో మీరు ప్రతి వ్యాపారంలో కూడా అధిక ఆదాయాలు తీయడము, ఖర్చు తక్కువగా పెట్టడము ఇవన్నీ చెయ్యాలని ప్రయత్నిస్తారు. కానీ మీకు కుదరదు అది. అందువలన ఈ మీనరాశి వాళ్ళకి మేము అధికమైనటువంటి ఖర్చు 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 ఉంటుంది. ఇక ఉద్యోగ విషయాల్లో మీకు స్థిరత్వం ఉంటుంది. ఆఫీసర్స్, కొలీగ్స్, ఈ యొక్క సబార్డినేట్స్ మీకు అందరికీ కోఆపరేట్ చేయడం జరుగుతుంది. రకరకాల వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు. ఆలోచన సరళిలో మార్పు వస్తుంది మీకు.
కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు, తర్వాత ఈ చేపల రొయ్యల చెరువులు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు పనిచేయడం అనేటటువంటి జరుగుతాయి. మహిళలు మరి మమ్మల్ని సంప్రదించి ప్రతి ఒక్కళ్ళు కూడా అడుగుతున్నారండి, మా అత్తగారు మామగారు వాళ్ళు అంతా పనులు చేస్తున్నారు అనేటటువంటి సంతృప్తి అనేటటువంటిది బాగా పుష్కలంగా వీళ్ళకు ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ పరిహారాలు ఏమిటంటే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మరి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. అలాగే రావి చెట్టును చూసుకోండి, రావి చెట్టును చూసుకొని చక్కగా దాని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ బకెట్ నీళ్లు వేసి చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.